ఏమండోయ్, ముందుగా మీ అందరికీ దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నేను బాగున్నానా? కామెంట్ చేయండి. ఈరోజు దేవి నవరాత్రుల్లో మొదటి రోజు, అంటే అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారం. ఏ పండగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నా డే ఈ ముగ్గు పెట్టడంతో మొదలవుతుందండి. ఈ రోజే నవరాత్రులు స్టార్టింగ్ కాబట్టి ఈ రోజు కొంచెం ఎర్లీగానే లేచానండి. లేచేసరికి త్రీ అయింది. ఫస్ట్ డే అంటే ఇలా గడపకు బొట్లు పెట్టాలి, దేవుడి దగ్గర అన్ని సర్దుకోవాలి, అమ్మవారిని కూర్చోబెట్టడానికి అన్ని సెట్ చేసుకోవాలి కదా, దానికి కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది. కానీ రేపటి నుంచి అమ్మవారిని ముస్తాబు చేసామా, నైవేద్యం వండేసామా, పూజ చేసేసామా. అందుకే ఈ రోజు మూడింటికి లేస్తే అన్ని చక్కబడి పూజ సక్రమంగా అయ్యేసరికి నైన్ అయిందండి. ఏదేమైనా కానండి, చాక్ పీస్తో వేసే ముగ్గు కంటే పిండితో వేసే ముగ్గు భలే అందం వచ్చేస్తుందండి. అసలైన ముగ్గు ముచ్చట చూడాలంటే ఇది కాదండి, నున్నటి నేల మీద పచ్చటి పేడకల్లా పేసి తెల్లటి ముగ్గుతో వేస్తే ఉంటదండి ముగ్గు. ఆ అందం దేనికి రాదండి. ముగ్గు పెట్టేసిన తర్వాత గడపలకి తలుపులకి కూడా బొట్టు పెట్టేసి అమ్మవారికి అన్ని ధరించేసి బాల త్రిపుర సుందరిగా అలంకరించేశాను. మరి మా ఇంటి బాల త్రిపుర సుందరి అమ్మని చూపించేనా? రండి. ఇంగో ఎంత కలగా ఉన్నారో కదా, ఎంత కలగా కనిపిస్తున్నారు కదా అని దిష్టి పెట్టేయకండి. ఆ పెట్టినా పర్లేదులేండి, దిష్టి చుక్క పెట్టేశా. ఎంత కలగా ఉన్నారో కదా, నేను రెడీ చేసా. ఇంకా పూజ అయితే అవ్వలేదండి. ముందు అమ్మవారిని అలంకరించుకున్నాను. ఇప్పుడు వెళ్ళి ప్రసాదం రెడీ చేయాలి, ఆ తర్వాత పూజ. అయితే ఈరోజు బాల త్రిపుర సుందరి దేవికి కట్టి పొంగల్ అంటే ఇష్టం అంట. మరి చేసేద్దామా? దిష్టి పెట్టకండి ప్లీజ్. ఏ దిష్టి వచ్చింది. ఈ కట్టె పొంగలి ప్రసాదానికి అయితే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ని నానబెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలన్నమాట. వీటిని ఒకసారి వాష్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పెసరపప్పుని ముందు ఫ్రై చేసుకుని కూడా తర్వాత నానబెట్టుకోవచ్చు. కొంతమంది ఫ్రై చేసుకుని వా చేస్తారు, కొంతమంది ఏమో నార్మల్గా చేస్తారు. నేను ఇప్పుడైతే నార్మల్గానే చేసేస్తున్నాను. బేసిక్గా ఈరోజు ఫస్ట్ డే కదా, సో అందుకే చాలా లేట్ అయిపోయిందండి. ఇంక మిగతా నైన్ డేస్ ఇంత లేట్ అవ్వదు, ఎందుకంటే ఆల్రెడీ అన్నీ రెడీగానే ఉంటాయి కాబట్టి ఓన్లీ ప్రసాదం చేసుకుని పువ్వులు అలంకరించుకుని దండం పూజ చేసేసుకుంటే సరిపోద్ది. కానీ ఫస్ట్ డే అలా కాదు కదా, మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి. అందుకే మరీ ఎక్కువ లేట్ అవ్వలేదు, జస్ట్ కొంచెం.
ఇప్పుడు లేచాడా?
ఒక్క టెన్ మినిట్స్ చాలు, మరీ ఎక్కువ అక్కర్లేదు. బేసిక్గా మా ఇంట్లో ఇప్పటి వరకు ఇత్తడి పాత్రలే లేవండి అసలు. అంటే వండుకునేవన్నమాట. ప్లేట్లు గిన్నెలు లాంటివి ఉన్నాయిలే కానీ, అయితే ఇప్పుడు నార్మల్గా అయితే మనం ఆల్మోస్ట్ అన్నిట్లో నాన్ వెజ్ కుక్ చేసేస్తాను. సో ఇప్పుడు అమ్మవారికి అంటే కొంచెం ఇదిగా ఉండాలి కాబట్టి ఓన్లీ ప్రసాదాలు చేయడానికి తీసుకున్నాను అనమాట. ముందు దీనికి వాష్ చేసేసుకుని పసుపు రాసి బొట్లు పెడదాం. దా నాకు ఇలా ఇత్తడిలో ఉండడం అంటే భలే ఇష్టం.
అందుకే అత్తని వెళ్దాం అంటున్నాను.
ఇత్తడిలో వండినవి, ఇత్తడిలో ఉన్నప్పుడు ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టి అదొక పాజిటివ్ వైబ్ వస్తుంది.
అవి పూజలకైతేనే వైబ్స్ ఉంటాయి కానీ మామూలు వంటలకైతే అంత అనిపించలే.
ఉంటుంది, ట్రెడిషనల్ వైబ్స్ లా వస్తుంది.
కానీ వంట చేసుకునేట్లకైతే లోపల ఖచ్చితంగా ఈ టైప్ ఉండాలి.
బేసిక్గా కట్టె పొంగలికి పెద్దగా శ్రమ పడక్కర్లేదండి. ఈ పప్పు బియ్యం వాష్ చేసేసి కుక్కర్లో వేసేసి డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసేసి మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ ఎనఫ్ అండి. కానీ ట్రెడిషనల్ మెథడ్లో చేసుకోవాలి అనుకుంటే ఇలా చేయండి, బాగుంటుంది. కుక్కర్లో కాకుండా డైరెక్ట్ ఉడికిస్తే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఒక కప్పు పెసరపప్పు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒకటి ప్లస్ ఒకటి మొత్తం రెండు కప్పులు కదా. సో దీనికి ఫోర్ కప్స్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అండి. ఫోర్ కప్స్ వాటర్ అయితే వేస్తానండి. ఇవి కొంచెం మరగాలి. ప్రశాంతం చేయడానికి అన్నీ ఇతడి బాగానే వాడేవు కానీ ప్లాస్టిక్ది ఎందుకు అంటారేమో. ఇది మెజర్మెంట్ కప్ అండి, మా దగ్గర ఇది ఒకటే ఉంది. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత నానబెట్టుకున్న రైస్ పప్పు వేసుకోవాలి. వాటర్ అయితే మసలడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ పప్పు వేసేస్తాను.
ఒకవేళ ఈ రైస్ ఉడికినప్పుడు మీకు ఏమైనా వాటర్ క్వాంటిటీ తక్కువ అయింది అనిపించింది అనుకోండి, మీరు హ్యాపీగా దిక్కులు చూడక్కర్లేకుండా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంటే ఈ రైస్ వేస్తాం కదా, ఆ రైస్ కూడా బండగా ఉంటుంది చూడండి, రేషన్ రైస్. ఆ టైప్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అదే మనం రోజు వాడే సన్నని సోనా మైసూర్ కంటే కూడా రేషన్ రైస్తో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది టేస్ట్, సూపర్. ఈ రైస్ ఉడికేలోపు మనం దేవుడి దగ్గర పూజకు సిద్ధం చేసుకుందాం రండి. బేసిక్గా నాకు ఎప్పటి నుంచో ఉండేదండి, అంటే తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు కదా. సో ఆ తొమ్మిది రోజులు అమ్మవారి అవతారాన్ని బట్టి ఆ ఫేస్ కలరు అలంకరణ చేంజ్ చేయాలి అని చెప్పేసి ఉండేది. అలా అని చెప్పి నైన్ కలర్స్ ఆర్డర్ పెట్టుకున్నా. బేసిక్గా రాజమండ్రిలో ట్రై చేసా అండి, అంటే మొత్తం సెట్ అనమాట తీసుకుందా అనుకున్నా. కానీ రాజమండ్రిలో అన్నీ మొన్న వరలక్ష్మి వ్రతంకి తెచ్చిన స్టాకే ఒకటేమో బాడీ చిన్నదైపోతుంది, హెడ్ పెద్దదైపోతుంది, ఇంకో అది ఫేస్ పెద్దదైపోతుంది, ఇంకోటేమో ఫేస్ చిన్నదైపోతుంది, బాడీ పెద్ద అయిపోతుంది. పైగా బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అడిగారండి. సో అందుకనేసి ఇంకా నేను ఎంత బడ్జెట్ పెట్టినా మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, చూడగానే పర్ఫెక్ట్గా ఉంది, అది చక్కగా కనిపించాలి కదా. సో అందుకని చెప్పి నేను ఇది కొంతమంది మొన్న వీడియో పోస్ట్ చేసినప్పుడు అడిగారు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. నేనైతే బేసిక్గా ఇది యూట్యూబ్లో ఎవరో ప్రమోటింగ్ వీడియో చేస్తే వాళ్ళ పేజ్లోంచి అదే వాళ్ళ ఛానల్లోంచి వెళ్ళి డీటెయిల్స్ తీసుకుని వాళ్ళకి అడిగితే ఇది హైదరాబాద్ బేగం బజార్లో అంటండి వీళ్ళ షాపు. అయితే ఆ నెంబర్కి కాల్ చేస్తే వీడియో కాల్ చేశారు. మేము సెలెక్ట్ చేసుకుని ఇదిగో ఈ ఇది ఉన్నది కదా హెడ్ పైన ఇలా రౌండ్గా ఆ కిరీటం, ఫేసెస్ మొత్తం టోటల్ బాడీ సెట్ పంపించారనమాట. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నాము, పేమెంట్ చేస్తే నైట్ బస్ స్టాండ్కి వేస్తారు, మార్నింగ్ కల్లా వచ్చింది రాజమండ్రి. రైస్ అయితే ఉడికిపోయింది, ఒకసారి చూద్దాం రండి. ఇలా దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకోవాలి. రైస్ పప్పు కాస్త మెత్తగానే ఉడకాలండోయ్. దీన్ని ఇప్పుడు మ్యాష్ చేయాలి మనం. ఒకవేళ ఈ ప్రసాదం చేసినప్పుడు మీకు ఏమైనా తిక్కగా గట్టిగా వచ్చింది అనుకోండి, కొన్ని హాట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు లూజ్ అవుతాం. ఇప్పుడు ఇలా లిక్విడ్లా ఉంది కదా అని చెప్పి ఇంకా దగ్గరికి అయిన ఇచ్చారనుకో, చల్లారిన తర్వాత మొత్తం ముద్దలా అయిపోద్ది, మైదాపిండి గమ్ములాగా. అలా కాకుండా కొంచెం లూజుగా ఉన్నప్పుడు తీసుకుంటే చల్లారినా సరే ఇలానే ఉంటుంది. ఇది ఎలాగో కొంచెం చల్లారిపోతే ఇంకా దగ్గరకు వస్తుందండి. సో అందుకే ఇలా లిక్విడ్లో ఉన్నప్పుడు తీసుకోవాలి.
పడిపోతున్నాను.
ఈ పొంగల్కి తాలింపు గుండెకాయ లాంటిదండి. తాలింపు ఎంత బాగా పెడితే పొంగల్ అంత టేస్ట్ ఉంటుంది. తాలింపు బాగా రావాలి అంటే నెయ్యి దట్టంగా వేసేయాలి. బేసిక్గా అన్ని రెసిపీస్కి నెయ్యి వేస్తారు కదా, ఈ రెసిపీకి నెయ్యి పొయ్యాలి. ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ వస్తుంది. జీలకర్ర, మిరియాలు, ఆవాలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఓకేనా? బేసిక్గా నాకు ఒక డౌట్ అండి. ఇప్పుడు అమ్మవారికి భూమిలో పండించేవి ఏవి నైవేద్యం కింద పెట్టకూడదు అంటారు కదా. సో చాలామంది కట్టె పొంగల్లో అల్లం వేస్తారు, అలాగే అమ్మవారికి అల్లం గారెలు ఇష్టం అంటారు కదా. మరి ఎలా అమ్మవారికి ప్రసాదంగా పెట్టే నైవేద్యాల్లో అల్లం వేయొచ్చా వేయకూడదా? కామెంట్ చేయండి. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మనం ఉప్పులు అవేమీ చూడకూడదు కాబట్టి నాకు తెలిసినంత వరకు అంత పర్ఫెక్ట్గానే ఉంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం కింద పెట్టేద్దాం. అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఇత్తడి ప్లేట్ కూడా తీసుకున్నాను. దీంట్లోకి ప్రసాదం వేసేసి పూసేసేసుకుందాం. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి రెడీ. మరి పూజ చేసేద్దామా? రండి. నేను మొన్న వినాయక చవితి వీడియోలో దీపారాధన చేసినప్పుడు ఒకరు కామెంట్ పెట్టారు, దీపారాధనని డైరెక్ట్ అగ్గిపెట్టెతో వెలిగించకూడదు, ఫస్ట్ అగరత్తులు వెలిగించి అప్పుడు దీపారాధన వెలిగించాలి అని. సో ఈసారి అలానే చేసా అండి. ఫస్ట్ అమ్మవారి కంటే ముందు గణపతికి పూజ చేసుకోవాలండి. అంటే నేను ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టుకుంటున్నాను, ఎలాంటి ఆటంకాలు రాకుండా నువ్వే చూడాలి స్వామి అని చెప్పి తొలి పూజ గణపతికి చేయాలి. గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి గణపతి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజను చేసుకోవాలి. నేను చిన్నప్పటి నుంచి నా లైఫ్లో ఎప్పుడు దేనికోసం కూడా ఇంత వెయిట్ చేయలేదండి. నాకే తెలియకుండా ఈ దసరా కోసం ఎంత వెయిట్ చేసా అనేది అసలు మాటల్లోనే చెప్పలేనండి. బేసిక్గా నేను ఏ వర్క్ చేసినా, అంటే తిన్నప్పుడు, పడుకున్నప్పుడు, ఏమైనా కుకింగ్ చేసినప్పుడు, ఇలా ఏ పనిలో ఉన్నా సరే నా వీడియోస్ కంటెంట్ కోసం ఆలోచిస్తాను. కానీ దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి అమ్మవారిని ఇలా రెడీ చేయాలి, అలా రెడీ చేయాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అమ్మో అసలు ఎన్ని కలలు కన్నానండి బాబు. నిన్న నైట్ కూడా నాకు ఇంట్లో పనులన్నీ అయ్యేసరికి వన్ అయ్యిందండి. ఇంక వన్ తర్వాత నేను పడుకోలేదు కూడా. త్రీ వరకు అలా అలా టైం పాస్ చేసి ఇంకా త్రీకి లేచి బ్రష్ స్నానం చేసేసి పూజ పనులు మొదలు పెట్టేశాను. నిజం చెప్పాలంటే మేము అన్ని ఫెస్టివల్స్ చేసుకుంటామండి. మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మాకున్నంతలో మాకు తోచినంతలో మేము చేసేసుకుంటాం. అది కూడా పండుగ వస్తుంది అంటే వస్తుంది, అయిపోయింది అంటే అయిపోయింది అన్నట్టుగానే ఉండేదాన్ని.
అది కానీ
కానీ ఈ దసరా కోసం నేను ఇంతలా వెయిట్ చేస్తానని అసలు ఎప్పుడు అనుకోలేదండి. ఈ రోజు మార్నింగ్ అమ్మవారిని రెడీ చేసినప్పుడు కూడా పువ్వులు పెట్టడం, అబ్బా ఎంత బాగున్నారో అనుకోవడం, జ్యువెలరీ పెట్టడం, అబ్బా ఎంత బాగున్నారో అని మురిసిపోవడం. ఇంకా పూజ అంతా సక్రమంగా అయిపోయింది అనుకునే లోపు మా బుడతంగాడు ఫింగర్ కట్ చేసుకుని వచ్చాడండి. అసలు ఎక్కడ తెగిందో, ఎలా తెగిందో, ఏం తెగిందో కూడా తెలియదండి. నిజం చెప్పాలంటే మా బుడతంగాడు అసలు ఎంత గట్టిగా తగిలినా పట్టించుకోడండి. అలాంటిది ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలే. అప్పుడు చెయ్యి చూపిస్తుంటే బ్లడ్ ఏమో వచ్చేస్తుంది, ఆగట్లేదు. ఇంకా అందుకనేసి కట్టు కట్టా అనమాట.
పాపం ఈ రోజు లేచి లేవంగానే బ్లడ్ చూసాడండి. ఇంకా వాడిని కాసేపు ప్యాంపరింగ్ చేసేసిన తర్వాత అమ్మవారి పూజ చేసుకుని
లలిత సహస్రనామం బుక్ లో శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం చదివేసి అమ్మవారికి ఇష్టమైన కట్టె పొంగల్ నైవేద్యంగా సమర్పించి, అంతకు మించి అమ్మవారికి ఇష్టమైన సాంబ్రాణి ధూపం కూడా వేసేసి ఇల్లంతా కూడా ధూపం వేసేసాను.
ఇల్లంతా
డైలీ ఇంట్లో సాంబ్రాణి పొగేయడం వల్ల పాజిటివ్ వైబ్స్ వస్తాయండి, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందంట. డైలీ కుదరకపోతే వీక్లీ వన్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేసిన పూజ అంతా కూడా నాకు తెలిసినంతలో నాకు తోచినంతలో చేసేసానండి. ఒకవేళ ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని కూడా తల్లిని మొక్కేశాను.
ఇంకా
ఇంకా ఫైనల్ గా దేవి నవరాత్రుల్లో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈవినింగ్ పూజ ఉంది. ఈవినింగ్ పూజ కూడా సేమ్ అండి, ప్రసాదం వేరే చేసుకుంటే సరిపోతది. ఈ రోజు అమ్మవారికి పూలమాల వేశాను కదా, ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి వేరే వేరే మాలలు వేస్తాను. అలాగే రోజుకొక అవతారం లాగా రోజుకొక అలంకరణ చేయాలనేది నా కోరిక అండి. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. రేపటి వ్లాగ్ తో మళ్ళీ వస్తాను. కాదు కాదు, అమ్మతో వస్తాను. ఎందుకే వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.